డబ్బులు ఇచ్చినా, బెదిరించినా, బుజ్జగించినా వెళ్తారు కొంతమంది, ఒక 5% 10% వెళ్తారు.
హ్మ్.
కానీ భారీ గ్యాప్ ఉంది.
హ్మ్. అవును.
ఆ గ్యాప్ని ఫిల్ చేసేటటువంటి అవకాశం లేక డ్రాప్ అయిపోయారు, పోటీ చేయట్లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే గెలిచేసినట్టు ఏకగ్రీవంగా ఇంకొక ఎమ్మెల్సీ సీటు వైసీపీ పరమైనట్టు, ఏకగ్రీవం అయిపోయినట్టు.
అంతే. అవును. హ్మ్. ఇంక ఏకగ్రీవం అయిపోయింది ఇంకా. ఎన్నిక లేకుండా. హ్మ్.
అది ఆ సంబరం వైసీపీకి ఉండకుండా చూడటం కోసం కరెక్ట్గా వాళ్ళే టచ్ చేశారు.
హ్మ్. అది జనాలకు తెలియకూడదు.
తెల్లారుజామున 15 మంది ఏసీబీ అధికారులు వెళ్ళి సోదాలు.
హ్మ్.
ఇందులో సోదా చేసేది ఉంది, రాజీవ్ని అరెస్ట్ చేయాలనుకున్నప్పుడు డైరెక్ట్గా అరెస్ట్ చేసి తీసుకొచ్చుకోవడమే కదా.
హ్మ్. అవును. అవును. అవును.
సోదాలని పొద్దునుంచి హడావిడి, దాని మీద లైవ్లు, ఇదంతా అంటే ఒక వ్యూహం.
హ్మ్. అవును. హ్మ్.
ఎప్పుడైనా సరే ఒకటి దొంగం చేయాలి అంటే ముందంతా ఇప్పుడు ఏదైనా ఒక వ్యవస్థ ఇప్పుడు రోడ్లది బాగలేదు బాగాలేదు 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 అని చివరికి పీపీపీ కిందకి పెట్టేస్తాం.
హ్మ్. హ్మ్.
అట్లాగ ఒక వ్యూహాత్మకంగా అంటే మన సైకలాజికల్గా ప్రిపేర్ చేసి ఆ తర్వాత చేయడం అనమాట.
హ్మ్.
అందులో భాగంగా ఇక్కడ ఇటు నుంచి అటుకు డైవర్ట్ చేయడం అనేటటువంటి కోణంలో నుంచి ఓ పొద్దున్న నుంచి ఒక కథ నడుస్తూ వచ్చిందనమాట.
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రులుగా ఉన్నవాళ్ళు, జోగి రమేష్ లాంటి వాళ్ళు, లేదంటే ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు, నిజంగా అగ్రిగోల్డ్ ఈడీ అధీనంలో ఉన్న భూముల్ని వీళ్ళు సర్వే నెంబర్లు మార్చేసి, ఎందుకంటే వీళ్ళ సోదరుడి పేరు మీద కూడా ఉన్నాయని నెక్స్ట్ ఆయన కూడా అరెస్ట్ చేయబోతున్నారు అనేది రాజీవ్తో పాటు. అంటే బంధువులకో లేదంటే కొడుకులకో ఇలాగ తమ్ముళ్ళకో వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేసారా? ఇప్పుడు అది ఒక్కొక్కటి అంటే ఇప్పుడు అసలు సీనియర్ నాయకుల కొడుకులు.